ముందు ఎపిసోడ్స్ కూడా చూస్తే మీకు ఈ స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పినట్టుగానే జాహీర్ లతిక వాళ్ళ ఇంటికి వస్తాడు. నా పేరు జాహీర్ అంటూ వాళ్ళ నాన్నకి పరిచయం చేసుకుంటాడు. కూర్చోండి అంటూ కుర్చీ చూపించాడు చక్రపాణి. జాహీర్ కూర్చొని ఎదురుగా చూశాడు. కిటికీ దగ్గర నుంచొని ఉంది లతిక. ఏం జరుగుతుందో అన్న భయంతో విలవిల్లాడిపోతుంది ఆమె. ఒక్క క్షణం పాటు ఆమెను చూసిన తర్వాత చక్రపాణి వైపు చూశాడు జాహీర్. నా పేరు మీకు ఇంతకు ముందే చెప్పాను. నేను పాకిస్తానీ డిఫెన్స్ సర్వీస్లో కెప్టెన్గా పనిచేస్తున్నాను అంటూ తనని పరిచయం చేసుకుంటాడు జాహీర్. అలాగా, చాలా సంతోషం. నా వల్ల మీకు ఏం సహాయం కావాలి అడిగాడు చక్రపాణి. ఒక పాకిస్తాన్ మిలిటరీ ఆఫీసర్ తనని వెతుక్కుంటూ ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు చక్రపాణికి. సరే, ఏ విషయమైనా నాకు ముక్కుసూటిగా చెప్పడం అలవాటు. అందుకే ఉపోద్ఘాతం లేకుండా అసలు విషయానికి వస్తాను. నేను మీ అమ్మాయి లతిక పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాము. మీ అనుమతి కోసం వచ్చాను అంటాడు జాహీర్. ఒక సునామీ అల తాకినట్టు ఒక్కసారిగా అదిరిపడ్డాడు చక్రపాణి. పిచ్చివాడిలా జాహీర్ వైపు చూశాడు. నిజమా అన్నాడు తేరుకుంటూ. అవును, మా పరిచయం దాదాపు ఆరు నెలలు కావస్తుంది. ఈ విషయం మీకు చెప్పమని లతికకు ఎన్నోసార్లు చెప్పాను. కానీ ఆమె ఎందుకో చెప్పలేకపోయింది. దానికి కారణం అధైర్యం కాదు. మీరు ఆమె గురించి చీపుగా అనుకుంటారని భావించింది. తను పెళ్లికి తొందరపడుతుందని మీరు అపార్థం చేసుకుంటారని భావించింది. అందుకే చెప్పలేకపోయింది ఆమె. అది ఆమె సంస్కారం కానీ భయం కాదు. మేము ఈ విషయం మీ దగ్గర నుంచి దాచాలని మాకు ఎప్పుడూ లేదు. ఈ రోజు కాకపోయినా రేపైనా విషయం మీకు తెలుస్తుంది. అలా జరగడం మాకు ఇష్టం లేదు. అందుకే నేనే రావాల్సి వచ్చింది. ఇది జరిగింది. మీకు ఇష్టమైతే మా పెళ్లి జరుగుతుంది, లేకపోతే లేదు. కానీ మా స్నేహం మాత్రం ఆగదు. మేమిద్దరం ఎప్పటిలాగే స్నేహంగా ఉంటాం. మీరు మనసారా ఒప్పుకుంటే గానీ ఈ పెళ్లి జరగదు అంటూ ముగించాడు జాహీర్. కిటికీ దగ్గర నిలబడి ఉన్న లతిక అంతా గమనిస్తుంది. ఆమెకి జాహీర్ ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. కానీ అది తన గురించి అని మాత్రం గ్రహించింది. తండ్రి రియాక్షన్ కోసం చూస్తుంది. కానీ ఆమె ఊహించినట్టుగా ఏం జరగలేదు. చక్రపాణి కొంచెం కూడా స్పందించలేదు. కోపంతో ఊగిపోలేదు. జాహీర్ని తిట్టలేదు. దానికి బదులుగా ఆయన లేచి నిలబడ్డాడు. జాహీర్ వైపు ఒకసారి చూసి ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు. అంతకు ముందే లతిక తల్లి తలుపు దగ్గర నిలబడి ఉంది. జరుగుతున్న డ్రామాను గమనిస్తుంది. ఆమెకు విషయం అర్థం కాలేదు. కానీ జాహీర్ మాత్రం ఆమెకు తెగ నచ్చాడు. లోపలికి వచ్చిన చక్రపాణి భార్య చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. లతిక అక్కడే ఉన్న విషయం అతను గమనించలేదు. కనీసం ఆమె వైపు చూడను కూడా లేదు. లతిక గుండెలు మాత్రం దడదడలాడుతున్నాయి. క్షణాలు నిమిషాలు భారంగా గడుస్తున్నాయి. జాహీర్ బయట కాచుకొని కూర్చున్నాడు. కిటికీ దగ్గర లతిక బొమ్మలా నిలబడి ఉంది. చెల్లి వసంత వచ్చి లతిక పక్కన నుంచుంది. ఐదు నిమిషాలు గడిచాయి. గదిలో నుంచి తల్లిదండ్రులు ఇద్దరూ బయటికి వచ్చారు.
చక్రపాణి మొహం ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. అతని మొహంలో సంతోషంతో కూడిన చిరునవ్వు కదిలింది. తల్లి కూడా చాలా ఆనందంగా ఉంది. ఇద్దరినీ లతిక ఆశ్చర్యంగా చూసింది. కూతురి వైపు ఒకసారి చూసి జాహీర్ దగ్గరకు వెళ్ళాడు చక్రపాణి. సరే, ఈ విషయం మీ అమ్మగారికి చెప్పారా అని అడిగాడు చక్రపాణి. ఈ విషయం ఎప్పుడో ఆమెకు చెప్పాను. సంతోషంగా ఒప్పుకుంది. కానీ ఒక షరతు పెట్టింది అన్నాడు జాహీర్. షరతు అనే మాట వినేసరికి కొంచెం కంగారు పడ్డాడు చక్రపాణి. ఏమిటా షరతు అన్నాడు మెల్లగా. లతిక తల్లిదండ్రులు ఈ పెళ్లికి ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది చెప్పింది ఆవిడ. లేకపోతే ఖచ్చితంగా జరగదు అని చెప్పింది. చక్రపాణి చిన్నగా నవ్వాడు. నేను మనసారా ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను. ఈ విషయం మీ అమ్మగారికి చెప్పండి. ఈ రోజే పంతులు గారిని కలిసి ముహూర్తం నిర్ణయిస్తాను అన్నాడు చక్రపాణి. సరే, ఇంకో విషయం అన్నాడు జాహీర్. మాకు ఒక రూపాయి కూడా కట్నం వద్దు. పెళ్లి మీ తాహతుకు తగినట్టు చెయ్యండి. అనవసరమైన ఆర్భాటం హంగు వద్దు అన్నాడు. ఆ మాటలు పన్నీటి జల్లులా తోచాయి చక్రపాణికి. కట్నంతో మామను పీడించుకు తినే అల్లుళ్ళు ఉన్న ఈ రోజుల్లో కట్నం వద్దని చెప్పడం నిజంగా గొప్ప విషయం. అది జాహీర్ సంస్కారం, మానవత్వం తెలియజేస్తున్నాయి. అలాగే మీ ఇష్టం అన్నాడు చక్రపాణి. సరే, ఇంకో విషయం. పెళ్లి అయిన తర్వాత మీరు ఇక్కడ ఒంటరిగా ఉండనవసరం లేదు. మీరు రిటైర్ అయిన తర్వాత మా దగ్గరికి వచ్చి ఉండండి. మీ రెండో అమ్మాయి గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఆమె పూర్తి బాధ్యత నాది. ఆమెను బాగా చదివించి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. నాకు మా అమ్మ తప్ప ఎవరూ లేరు. బంధువులు చుట్టాలు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక్కసారి కూడా మా ఇంటికి రాలేదు. మీరే మాకు ఆత్మీయులు. మీరు మాతో కలిసి ఉంటే మా అమ్మ కూడా సంతోషపడుతుంది. నిజానికి ఇది నా ఆలోచన మాత్రమే కాదు, మా అమ్మ అభిప్రాయం కూడా అన్నాడు జాహీర్. చక్రపాణికి సంతోషంతో నోట్లో నుంచి మాటలు రాలేదు. విపరీతమైన ఆనందం కలిగినప్పుడు, విపరీతమైన బాధ కలిగినప్పుడు మాట పెగిలి రాదు. గొంతుకు ఏదో అడ్డం పడినట్టుగా ఉంటుంది. ప్రస్తుతం చక్రపాణి పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది. ఒకదాని తర్వాత ఒకటి సంతోషం కలిగించే వార్తలు వింటున్నాడు. ఇక నేను బయలుదేరుతాను అంటూ లేచాడు జాహీర్. ఉండు బాబు, భోజనం చేసి వెళుదువుగాని అన్నాడు చక్రపాణి. వద్దండి, కతికితే అతకదని అంటారు. పైగా నాకు చాలా అర్జెంట్ పనుంది. మరోసారి వచ్చినప్పుడు తప్పకుండా భోజనం చేస్తాను. వస్తాను అని వెళ్ళిపోయాడు జాహీర్. అప్పుడు కానీ లతిక తేరుకోలేదు. జరిగినదంతా ఆమెకు ఒక కలలాగా ఉంది. తండ్రి ఇంత సౌమ్యంగా ఒప్పుకుంటాడని ఆమె ఊహించలేదు. ఏది ఏమైనా తండ్రి ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది లతికకి. చక్రపాణి అప్పుడే లోపలికి వచ్చాడు. లతిక అమాంతం అతని కాళ్ల మీద పడిపోయింది. ఏమిటమ్మా ఇది, లే అంటూ మెల్లగా కూతురిని లేపాడు. నన్ను క్షమించండి నాన్న అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది లతిక. ఎందుకు క్షమించడం, నువ్వేం తప్పు చేశావ్ అని లాలనగా అడిగాడు. ఇందులో నీ తప్పేం లేదు. నీ పరిస్థితిలో ఎవరున్నా అలాగే ప్రవర్తిస్తారు. జాహీర్ చాలా మంచివాడు, సంస్కారవంతుడు. అతనిలాంటి మంచి మానవత్వం ఉన్న గొప్ప మనిషిని ఎన్నుకున్నావు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అన్నాడు చక్రపాణి.
కానీ అతను మన దేశస్థుడు కాదు నాన్నా. అయితే ఏమైంది? మనిషి మంచివాడు. మంచి ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్నాడు. ఆ మాటలతో కొంచెం స్వాంతన కలిగింది లతికకు. జాహీర్ అందరికీ తెగ నచ్చేశాడు. ముఖ్యంగా వసంతకు మరింత నచ్చాడు. లతికని ఏడిపిస్తూ అక్కా, బావ చాలా బాగున్నాడు. నన్ను సెట్ చేసుకోమంటావా అంటూ ఏడిపిస్తుంది. ప్రయత్నించి చూడు, నువ్వే ఓడిపోతావు. జాహీర్ నన్ను తప్ప ఇంకో అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడు అని నవ్వుతూ అంటుంది. ఆ రోజు ఇంటిల్లిపాది సంతోషంతో ఊగిపోయారు. ఇంట్లో అంతా పండగ వాతావరణం నెలకొంది. అదే రోజు చక్రపాణి పెళ్లి పంతులు గారిని కలుసుకున్నాడు. అతను లతిక జాతకం జాగ్రత్తగా చూస్తాడు. వచ్చే నెల పదిహేనవ తారీఖున మంచి ముహూర్తం ఉంది. అది చాలా దివ్యంగా ఉంది అన్నాడు పంతులుగారు. అదే తేదీకి ఖాయం చేశాడు చక్రపాణి. లతిక ఇంటి నుంచి బయటికి వచ్చిన జాహీర్ వెంటనే ఢిల్లీకి బయలుదేరాడు. అఫీషియల్ పని పూర్తయిన తర్వాత ఆ ఫ్లైట్ని వెనక్కి పంపించేశాడు. పర్సనల్ పనికి స్పెషల్ విమానం ఉపయోగించడం అతనికి ఇష్టం లేదు. అందుకే తన సిబ్బందిని ఆ విమానంలో పాకిస్తాన్ పంపించేశాడు. తను రెండు రోజుల తర్వాత వస్తానని తన సుపీరియర్ ఆఫీసర్స్కి మెసేజ్ చేశాడు. ఇండియా నుంచి పాకిస్తాన్కి డైరెక్ట్ ఫ్లైట్ లేదు. సౌదీ అరేబియా వెళ్ళి అక్కడ కనెక్టింగ్ ఫ్లైట్లో వెళ్ళాలి. ఇది రెండు దేశాలకు చాలా అసౌకర్యంగా ఉంది. ఈ విషయం గురించి ప్రాక్టికల్గా తెలుసుకోవాలని జాహీర్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. ఆ అవకాశం ఇప్పుడు కలిగింది. షెడ్యూల్ టైం ప్రకారం ఫ్లైట్ టేకాఫ్ తీసుకుంది. అదే రోజు అతను సౌదీ అరేబియా నుంచి పాకిస్తాన్కి చేరుకున్నాడు. ఎయిర్పోర్ట్ నుంచి అతను ఇంటికి వెళ్ళలేదు. డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. సెక్యూరిటీ గురించి తను రాసుకున్న రిపోర్టును పై ఆఫీసర్కు ఇచ్చాడు. ఈ తతంగం అంతా పూర్తయ్యేసరికి సాయంత్రం అయ్యింది. అప్పటికే బాగా అలసిపోయాడు జాహీర్. రెండు రోజుల నుంచి విశ్రాంతి లేకుండా ప్రయాణం చేస్తున్నాడు. అతను ఇంటికి చేరుకునేసరికి బాగా పొద్దుపోయింది. పెళ్లి శుభవార్త తల్లికి చెప్పాలని ఆమె గదిలోకి వెళ్ళాడు. ఆమె హాయిగా మంచం మీద నిద్రపోతుంది. గాఢ నిద్రలో ఉన్న తల్లిని లేపాలా వద్దా అని ఆలోచనలో పడ్డాడు జాహీర్. చివరికి లేపడానికే నిశ్చయించుకున్నాడు. ఎదురుగా జాహీర్ని చూసి లేచి కూర్చుంది తల్లి. ఎప్పుడొచ్చావు బాబూ అని అడిగింది తల్లి. ఇప్పుడే వచ్చానమ్మా, అంతా పూర్తయ్యేసరికి ఈవేళ అయ్యింది. సరే, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని నిద్రలేపాను అన్నాడు జాహీర్. లతిక తండ్రి గారిని కలుసుకున్నాను. అన్ని విషయాలు మాట్లాడాను. ఆయన మా పెళ్లికి మనసారా ఒప్పుకున్నారు. పంతులు గారితో మాట్లాడి ముహూర్తం నిర్ణయించి చెప్తానని అన్నారు అని తల్లితో చెప్పాడు జాహీర్. మంచిది, త్వరలోనే కోడలు పిల్ల మన ఇంటికి వస్తుందన్నమాట అంటుంది ఆవిడ నవ్వుతూ. అవునమ్మా, నా గురించి అంతా చెప్పిన తర్వాత ఆయన ఒక్క మాట కూడా అనలేదు. సంతోషంతో మా పెళ్లికి ఒప్పుకున్నాడు అని జరిగినదంతా చెప్పాడు జాహీర్. చాలా సంతోషం బాబూ, ఎంత త్వరగా మీ పెళ్లి జరిగితే అంత మంచిది. లతికది గొప్ప జాతకం. నువ్వు ఆమెను పరిచయం చేసుకున్న వెంటనే నీకు ప్రమోషన్ లాంటిది వచ్చింది. ఆమె మన ఇంట్లో కాలు పెడితే అన్ని శుభాలే జరుగుతాయి. ఆ నమ్మకం నాకుంది. మీరిద్దరూ కలకాలం సుఖంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను అంది కొడుకు చెయ్యి పట్టుకొని. నీ కోరిక తప్పకుండా తీరుతుందమ్మా అన్నాడు జాహీర్.
తల్లితో మాట్లాడిన తర్వాత తన రూమ్కి వచ్చాడు జాహీర్. అప్పటికే టైం రాత్రి పది అయింది. ఈ టైంలో లతిక మేలుకొని ఉందో నిద్రపోతుందో తెలియదు. అయినా ఆమెతో మాట్లాడాలనిపించింది. జాహీర్ లతికకు కాల్ చేశాడు. అతని కాల్ కోసమే ఎదురు చూస్తున్నట్టు మేల్కొని ఉంది లక్కీగా. మొదటి రింగ్ పూర్తి కాకుండానే రెస్పాండ్ అయింది. నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను అంది మెల్లగా. ఇప్పుడే అమ్మకు శుభవార్త చెప్పాను. చాలా సంతోషపడింది అన్నాడు జాహీర్. అవునా, ఈరోజు నాకు ఎంతో హాయిగా ఉంది జాహీర్. మనసులో భారం అంతా దిగిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. ఇన్ని రోజులు పడిన టెన్షన్ చేత్తో తీసివేసినట్టుగా ఉంది. నాన్నగారు ఇంత తొందరగా మన పెళ్ళికి ఒప్పుకుంటారని అనుకోలేదు. నాకు అలాగే ఉంది అన్నాడు జాహీర్. అలా కొంచెంసేపు భవిష్యత్తు గురించి మాట్లాడుకున్నారు. ఆ రోజు ఆదివారం. చక్రపాణికి ఆఫీసుకు సెలవు. వసంతకి కాలేజీకి సెలవు. అందరూ కలిసి భోజనం చేశారు. తర్వాత ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. లతిక కిటికీ దగ్గర నుంచొని ఆమె రాసిన ఎగ్జామ్ గురించి, ఫలితాల గురించి ఆలోచిస్తుంది. ఎగ్జామ్ బాగానే రాసింది. ఖచ్చితంగా తను సెలెక్ట్ అవుతానని ఆమెకి పూర్తి నమ్మకం ఉంది. అయినా ఏదో తెలియని భయం ఆమెని ఇబ్బంది పెడుతుంది. అప్పుడే పోస్ట్ అన్న కేక వినిపించింది గుమ్మం దగ్గర. కొరియర్ బాయ్ కనిపించాడు. అతని చేతిలో ఏదో కవరు ఉంది. లతిక అంటే ఎవరు అని అడిగాడు అతను. నేనే అంటుంది. మీకో రిజిస్టర్ కవరు వచ్చింది. ఇక్కడ సంతకం చేసి తీసుకోండి అని ఆ కవరు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది విదేశాంగ శాఖ నుంచి వచ్చిన ఆర్డర్. లతికను పొలిటికల్ అటాచ్గా అపాయింట్ చేస్తూ పంపిన ఆర్డర్ అది. వారం రోజుల పాటు ఆమెకి ఢిల్లీలో ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత పోస్టింగ్స్ ఆర్డర్స్ వస్తాయి. విషయం తెలుసుకున్న లతిక ఆనందంతో ఊగిపోయింది. తన కష్టం వృధా కానందుకు ఎంతో థ్రిల్ ఫీలయింది. ఇంట్లో వాళ్ళందరినీ లేపి తన అపాయింట్మెంట్ ఆర్డర్ చూపించింది. అనుకున్నది తప్పకుండా సాధిస్తావని నాకు తెలుసు తల్లీ అన్నాడు చక్రపాణి. అతని కళ్ళల్లో కించిత్ గర్వం కనిపించింది. కూతురు సాధించిన విజయం అతన్ని ఎంతో ఆనందానికి గురిచేసింది. ఆ రోజు సాయంత్రం అందరూ ఒక మంచి హోటల్ కి వెళ్లారు. అక్కడ భోజనం చేసి కొంచెం సేపు తిరిగి ఇంటికి చేరుకున్నారు. ఈ శుభవార్త వెంటనే జాహీర్ కి చెప్పాలని అనుకుంది లతిక. కానీ హడావిడిలో మర్చిపోయింది. వెంటనే జాహీర్ కి కాల్ చేసి విషయం చెప్తుంది. నాకు ఉద్యోగం వచ్చింది జాహీర్. ఇంకో రెండు రోజుల్లో నేను ట్రైనింగ్ కోసం ఢిల్లీ వెళ్ళాలి అంది లతిక. కంగ్రాట్స్, నువ్వు సాధిస్తావని నాకు తెలుసు అంటాడు జాహీర్. ట్రైనింగ్ అయిన తర్వాత నాకు పోస్టింగ్ ఇస్తారు. కానీ ఎక్కడ వేస్తారో నాకు తెలియదు. నాకు మాత్రం ఇస్లామాబాదులో పోస్టింగ్ ఉండాలని ఆశపడుతున్నాను అంటుంది లతిక. తప్పకుండా నీకు ఇస్లామాబాదులో పోస్టింగ్ ఇస్తారు. అందులో సందేహం లేదు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు అంటుంది లతిక. నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది అంటాడు జాహీర్. నీకు అలాంటి వాటి మీద నమ్మకం లేదు కదా, ఇప్పుడెలా నమ్మావు అడుగుతుంది లతిక. నా విషయంలో నమ్మకం లేదు కానీ నీ విషయంలో నమ్ముతాను అంటాడు జాహీర్ నవ్వుతూ. సమయానికి తగినట్టు మాటలు మార్చటంలో నీకంటే గొప్పవాడు ఇంకెవరూ లేరు అంటూ సరదాగా ఇద్దరూ మాట్లాడుకుంటారు. అలా కొంచెంసేపు మాట్లాడుకుని ఇద్దరూ పడుకుంటారు. జాహీర్ పొద్దున్నే లేచేసరికి అతని సెల్ కి ఒక మెసేజ్ వచ్చి ఉంటుంది. సెల్ తీసి చూశాడు. కింద ఒకే ఒక లైన్ మెసేజ్ కనిపించింది. జాహీర్ నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది.
రేపు మీరు రక్షణ మంత్రిని ఆయన ఛాంబర్స్లో కలవండి అని ఉంది మెసేజ్. రక్షణ మంత్రి కలుసుకోమని మెసేజ్ వచ్చింది అంటే చాలా అర్జెంట్ పని అని అతనికి అర్థమైంది. వెంటనే పై ఆఫీసర్కి కాల్ చేశాడు జాహీర్. జాహీర్ దగ్గర నుంచి కాల్ వస్తుందని ఆయనకి తెలుసు. అందుకే సిద్ధంగా ఉన్నాడు. వెంటనే రెస్పాండ్ అయ్యాడు. సార్, నాకు ఇప్పుడు మెసేజ్ వచ్చింది. కానీ ఎన్ని గంటలకు వెళ్ళి కలుసుకోవాలో మెసేజ్లో లేదు. అందుకే మీకు కాల్ చేశాను అన్నాడు జాహీర్. సారీ కెప్టెన్, ఆ మెసేజ్ నేనే పంపించాను. టైం చెప్పడం మర్చిపోయాను. ఈరోజు నీకు పదకొండు గంటలకు అపాయింట్మెంట్ ఉంది అని పై ఆఫీసర్ చెప్తాడు. రక్షణ మంత్రిని ఎందుకు కలుసుకోవాలో చెప్పలేదు. కనీసం చూచాయిగా హింట్ అయినా ఇవ్వలేదు. జాహీర్ మిలిటరీలో ఒక చిన్న ఆఫీసర్. అలాంటిది రక్షణ మంత్రి ఎందుకు తనని కలుసుకోవాలనుకుంటున్నాడో అతనికి అర్థం కాలేదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది. బహుశా చాలా ముఖ్యమైన పని అయి ఉంటుంది. అందుకే రమ్మని చెప్పి ఉంటాడు అని సరిపెట్టుకున్నాడు జాహీర్. లేచి ఫ్రెష్ అయ్యి యూనిఫారం వేసుకుని తల్లి గదిలోకి వెళ్ళాడు. అమ్మా, నేను ఆఫీసుకు బయలుదేరుతాను అన్నాడు జాహీర్. అలాగే వెళ్ళిరా అంది నవ్వుతూ. తల్లికి బాయ్ చెప్పి జీబులో కూర్చున్నాడు. గంట తర్వాత జీబు అతని ఆఫీస్ ముందు ఆగింది. జీబు దిగి తన ఛాంబర్స్ లోకి వెళ్ళాడు. అతని టేబుల్ మీద కొంతమంది ఉగ్రవాదులకు సంబంధించిన ఫైల్స్ ఉన్నాయి. ఆ ఫైల్స్ లో ఉన్నవాళ్లంతా దయాదాక్షిణ్యాల్లేని కర్కోటకులు. ఇటీవల వాళ్ళ మూమెంట్స్ మీద దృష్టి పెట్టింది పాకిస్తాన్ ప్రభుత్వం. ఆ నేపథ్యంలో కొన్ని విషయాలు తెలిశాయి. రాబోయే వారం రోజులలో భారత్ భూభాగం మీద వరుస బాంబ్ బ్లాస్టులు చేయాలని ఆ ఉగ్రవాదులు భావిస్తున్నారు. ఈ విషయం పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ డిపార్ట్ మెంట్ తెలుసుకుంది. ఎలాగైనా ఆ దాడులను అరికట్టాలని జాహీర్ డిపార్ట్ మెంట్ నిర్ణయించుకుంది. ఆ బాధ్యతను జాహీర్ కు అప్పగించింది. గంటపాటు ఆ ఫైల్స్ ను క్షుణ్ణంగా చదివాడు జాహీర్. తర్వాత టైం చూశాడు. దాదాపు పదిన్నర కావస్తుంది. రక్షణ మంత్రిని కలుసుకునే టైం దగ్గర పడింది. ఫైల్స్ తీసి జాగ్రత్తగా బీరువాలో పెట్టి తాళం వేశాడు. ఛాంబర్స్ తలుపులు దగ్గరగా వేసి వచ్చి జీపులో కూర్చున్నాడు. పావు తక్కువ పదకొండు గంటలకు అతను రక్షణ మంత్రి ఛాంబర్స్ కు చేరుకున్నాడు. సెక్యూరిటీకి జాహీర్ గురించి ముందే చెప్పారు. అందుకే వాళ్ళు అతన్ని చెక్ చేయకుండా లోపలికి పంపించారు. లోపల ఛాంబర్స్ లో రక్షణ మంత్రి దీక్షగా తన ముందు ఉన్న ఫైల్స్ చదువుతున్నాడు. జాహీర్ ఆయన ముందు నిలబడి సెల్యూట్ చేశాడు. కూర్చో జాహీర్, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అందుకే పిలిపించాను అన్నాడు రక్షణ మంత్రి. చెప్పండి హానరబుల్ మినిస్టర్ అన్నాడు జాహీర్. ఎల్లుండి నేను ఇండియా వెళుతున్నాను అన్నాడు రక్షణ మంత్రి. ఉలిక్కిపడ్డాడు జాహీర్. ఆశ్చర్యంగా మంత్రివైపు చూశాడు. నువ్వు విన్నది నిజమే జాహీర్. ఎల్లుండి స్పెషల్ విమానంలో నేను, కొంతమంది అధికారులు ఢిల్లీ వెళుతున్నాం. భారత ప్రభుత్వం మమ్మల్ని ఆహ్వానించింది. రెండు దేశాలూ కొన్ని విషయాలను చర్చించడానికి సమావేశం అవుతున్నాయి. ఆ సమావేశంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోతున్నాం. వాటిలో ముఖ్యమైంది సరిహద్దు గోడ గురించి. ఆ విషయం నీకు ముందే తెలుసు. నువ్వు తయారు చేసిన ఎస్టిమేషన్ రిపోర్టును ప్రభుత్వం అంగీకరించింది. దాన్ని భారత ప్రభుత్వానికి పంపించింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
నాతో పాటు మరో ఇరవై మంది ఈ సమావేశంలో పాల్గొంటున్నాం. నువ్వు మాకు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా వ్యవహరించాలి. ఈ విషయం చెప్పడానికే పిలిచాను అన్నాడు రక్షణ మంత్రి. ఆశ్చర్యంగా చూశాడు జాహీర్. ఈ పరిణామం అతను ఊహించిందే. కొన్ని రోజులకు ముందే అతను ఢిల్లీ వెళ్ళాడు. సెక్యూరిటీ ఏర్పాట్లు చూసి వచ్చాడు. సెక్యూరిటీ ఏర్పాట్లు చాలా పకడ్బందీగా ఉన్నాయని తన రిపోర్టులో రాశాడు. ఇంకో నెల తర్వాత సమావేశం జరుగుతుందని అనుకున్నాడు. కానీ అతను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి. భారత ప్రభుత్వం చాలా తొందరగా సమావేశం ఏర్పాటు చేసింది. కారణం ఏమిటో అతనికి చూచాయిగా తెలుసు. బహుశా ఉగ్రవాదుల దాడికి భయపడి ఈ నిర్ణయం తీసుకుని వుంటుంది. నిజానికి ఈ వార్త జాహీర్ కు ఆశ్చర్యం మాత్రమే కాదు, ఆనందం కూడా కలుగజేసింది. ఆశ్చర్యం ఇంత తొందరగా మళ్ళీ ఢిల్లీ వెళుతున్నందుకు. అదీ ఒక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ హోదాలో. ఆనందం ఇంకో రెండు రోజుల్లో లతిక కూడా ఢిల్లీ వస్తుంది. అతను కూడా అదే టైంకి ఢిల్లీ చేరుకోబోతున్నాడు. దాదాపు వారం రోజులు లతిక ఢిల్లీలో వుంటుంది. ఆమెతో మాట్లాడటానికి అతనికి చాలా టైం దొరుకుతుంది. ఎల్లుండి మన ప్రయాణం. నీ టీమ్ ను నువ్వే సెలెక్ట్ చేసుకోవాలి అన్నాడు అతని ఆలోచనలకు బ్రేక్ ఇస్తూ రక్షణమంత్రి. ఎస్ సార్ అన్నాడు జాహీర్. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకల్లా నీ టీమ్ సిద్ధం కావాలి. వాళ్ళ పేర్లు రెండు కాపీలు తయారు చెయ్యి. ఒక కాపీ నాకు ఇవ్వు. ఇంకో కాపీ డిఫెన్స్ సెక్రటరీకి పంపించు. ఇంతకంటే చెప్పవలసింది ఏం లేదు. ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు రక్షణమంత్రి. తిరిగి ఆయన ఫైల్స్ స్టడీ చేయడంలో మునిగిపోయాడు. జాహీర్ మరోసారి సెల్యూట్ చేసి బయటకు వచ్చాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చుని జీప్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ లతిక వాళ్ళింట్లో. నేను బయలుదేరుతున్నానమ్మా, వెళ్ళొస్తాను అంది లతిక. ఎక్కడికి వెళ్ళినా పెందలాడే ఇంటికి చేరుకో అంది తల్లి. ఆమెకి ఏడుపు వస్తుంది. కానీ బలవంతంగా ఆపుకుంటుంది. కూతురిని విడిచి ఆమె ఎప్పుడూ వుండలేదు. మొదటిసారిగా ఆమెను విడిచి వెళుతోంది లతిక. అది ఒకరోజు కాదు, ఏకంగా వారం రోజులు. అందుకే కొంచెం ఆందోళన పడుతుంది ఆమె. తల్లి పరిస్థితి గ్రహించింది లతిక. ఆమెకీ కొంచెం బాధగానే వుంది. కానీ తప్పదు. ఏరికోరి ఈ ఉద్యోగం ఎంచుకుంది. ఇప్పుడు భయపడితే దానికి అర్ధమే వుండదు. నువ్వేం భయపడకమ్మా. నేను జాగ్రత్తగానే వుంటాను. నువ్వు చెప్పినట్టు రాత్రివేళ బయట తిరగను. ప్రతిరోజూ రాత్రి నీకు కాల్ చేస్తాను. అక్కడ ఏం జరుగుతుందో, నా ట్రైనింగ్ ఎలా సాగుతుందో అంతా వివరంగా చెప్తాను. సరేనా అంది లతిక. తల్లి కళ్ళు తుడుచుకుని సరే అంది. వసంతకు కూడా అక్క వెళుతుంటే బాధగానే వుంది. అక్కా! నీకు మొదటి జీతం రాగానే నాకు మంచి స్మార్ట్ ఫోన్ కొనివ్వాలి అంది వసంత. తప్పకుండా కొనిస్తాను. నువ్వు మాత్రం అమ్మానాన్న మాట వినాలి. కాలేజీ అయిన తర్వాత ఎక్కడికీ వెళ్ళకు. ఇంటికి వచ్చెయ్. సినిమాలు చూడడం తగ్గించు. నీ దృష్టి అంతా చదువుమీద పెట్టు. ఏ విషయంలోనూ అమ్మానాన్నని ఇబ్బంది పెట్టకు అంది లతిక. అలాగే అని తలూపింది వసంత. తరువాత లతిక, చక్రపాణి సామాను తీసుకుని క్యాబ్ దగ్గరకు చేరుకున్నారు. జాగ్రత్తమ్మా అంది ఇంకోసారి తల్లి. అలాగే అని తలూపింది లతిక. అలా ట్రైనింగ్ కోసం ఢిల్లీ వెళ్తున్న లతిక ఇంటికి తిరిగి వచ్చే సమయానికి దారుణమైన సంఘటన ఒకటి జరుగుతుంది. లతిక జీవితంలో ముఖ్యమైన ఆ ముగ్గురు దూరమవుతారు. లతిక ఫ్యామిలీకి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
Like and subscribe please.